ఆయుధధారిణి, అభయప్రదాయని. స్త్రీల చేతిలో తప్ప ఇంకెవరి వల్ల మరణం సంభవించకూడదని బ్రహ్మ నుంచి దానవరాజు Mahishasur డు వరం పొందాడు. మహిళలు అబలలు, సుకుమార స్వభావులనే ఉద్దేశ్యంతోనే ఈ వరంతో విర్రవీగాడు. సర్వదేవతాంశాల నుంచి మహా తేజోపుంజం మహామాయాస్వరూపం ఆవిర్భవించి రాక్షసరాజును సంహరించి దుష్ట శిక్షణ చేసింది. స్త్రీమూర్తి అబల కాదు, ఆది పరాశక్తి అని నిరూపించింది. ప్రస్తుత కాలంలోనూ అబలగానే ఎన్నో అనర్థాలను మహిళ ఎదుర్కొంటోంది. మేడిపండు చందాన ఉండే సమాజాన్ని భరిస్తోంది. మహిళలో సబలను చూపేలా శక్తి స్వరూపిణి అష్టభుజిగా తన ఆయుధాలతో ఆధునిక మహిళకు మనోబలాన్నిస్తుంది. సమాజానికి దిశానిర్దేశం అవుతోంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల రూపమైన జగన్మాత స్వరూపం ఆయుధ విశేషాలను అవగతం చేసుకుంటే మహిళా రక్షణ చట్టాలు, నిర్భయ అస్త్రాలు ప్రయోగించే పనేమీ ఉండదు. durga devi అచంచల శక్తికి, దుష్టశక్తులను దునుమాడే యుక్తికి ప్రతీక. ఎనిమిది చేతులతో సాయుధ మహిళగా దుర్గుణాలైన అహంకారం, అసూయ, పక్షపాతం, ద్వేషం, కోపం, దురాశ, స్వార్థం, నకారాత్మక బలాల నుంచి మానవాళిని పరిరక్షిస్తూనే ఉంటుంది. durga devi చేతిలో ఆయుధం ఒక్కో దేవుని సహకారం, ఒక్కో సద్గుణ సారం. చక్రం విష్ణుమూర్తికి సంకేతం, ధర్మానికి సంకేతం. ఎవరి బాధ్యతలను విధులను వారు నీతిగా నిర్వర్తించాలని ప్రబోధిస్తుంది. శంఖం అంటే వరుణుడు, ఆనందానికి ప్రతీక. వానతో నేల సుభిక్షమై సుసంపన్నమైనట్లే సాటివారిని ఆనందంగా ఉంచటమే మానవ జీవన పరమార్థమని చెబుతుంది. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు, విధుల ఆచరణే ఇది. ఖడ్గం విష్ణు, మనలోని దుష్టశక్తులను తొలగించుకోమని సంకేతం. శిష్ట రక్షణలో ధర్మ న్యాయబద్ధంగా మెలగాలని చెబుతుంది. ధనస్సు అంటే వాయుదేవుడు, రామధర్మానికి దర్పణం. కష్టాలు ఎదురైనా రుజువర్తనకు దూరం కాకూడదని బోధించే ఆయుధం. ఎన్ని మార్పులు, ఆధునికత వెంటపడినా నైతిక జీవనం సాగించమని దీని సారాంశం. గద యముడు, హనుమ భక్తికి యుక్తికి ప్రతీక. చేసే పని నిస్వార్థంగా అంకితభావంతో చేయాలని చాటి చెబుతుంది. త్రిశూలం శివుడు, ధైర్యానికి గుర్తు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు కుంగిపోకుండా మనోనిబ్బరంతో ఎదుర్కోవాలని సూచిస్తుంది. దురాగతాలను నిర్వహించే శక్తినిస్తుంది. కమలం బ్రహ్మ, జగన్మాత చేతిలో కమలం రాగద్వేషాలనే బురద నుంచి బయటకు రావాలని చెబుతుంది. విద్యతో ప్రకాశించాలని, సమాజహితంగా మెలగాలని సూచిస్తుంది. అభయహస్తం క్షమ, దయ, సేవాగుణాలతో మెలగమని ఆశీర్వచనం. మానవ బంధాలు బలోపేతమవ్వడానికి ఈ సుగుణాలే భూషణం కావాలనే దీవెన.
బంగారు మేనిఛాయతో ఎర్రని వస్త్రం ధరించిన ఆమె రూపం నిర్మల రూపిణిగా, సర్వోపద్రవ నివారణిగా, అభయప్రదాయనిగా సర్వశుభాలను అనుగ్రహిస్తుంది. విజయదశను చూపుతుంది. ఇదే dasara సందేశం. dasara లో మనల్ని నడిపించే శక్తి ఉంది. జీవితాలను సుసంపన్నం చేసుకునే స్ఫూర్తి ఉంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ప్రపంచ గమనాన్ని శాసిస్తాయి. ఈ త్రిశక్తులు సమన్వయం చేసుకుంటే గనక మనిషి మనుగడ సుసంపన్నం అవుతోంది. అమ్మవారి ప్రతి స్వరూపము ప్రతీకాత్మకంగా పది రోజుల పాటు దైవీ సంపత్తినిస్తుంది. ద స ర అనే మూడక్షరాల పండుగను జిల్లాల్లో పరిస్థితులకు అన్వయించుకొని ఆచరిస్తే నిత్య పండుగ అవుతుంది. ద అంటే దుర్గాశక్తి. దుర్గాశక్తి దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు ప్రేరణ. ఎన్నో కష్టాలు, ముసురుతున్న రోగాలు, కొండలను మింగే అక్రమాలు, నేలను నమలేసే స్వార్థాలు, నేరాలు అన్నపూర్ణగా పేరుగాంచిన మన జిల్లాలో రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. అనైతికత ప్రబల శత్రువై ప్రగతికే మోకాళ్లడ్డుతోంది. ఈ దుష్ట శక్తులను అడ్డుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. దుర్గాశక్తి మనం ఏర్పరచుకోవాల్సిన అర్థం అది. సా అంటే సరస్వతీ శక్తి. అజ్ఞానమే అనర్థాలకు మూలం, అనాచారాలకు ఆధారం. విద్య అంటే బండెడు పుస్తకాల మోత, రోజస్తమాను తరగతి గదిలో మూత కాదు, ఎక్కడికక్కడ ఫీజులుముల కార్పొరేట్ వాతా కాదు. హృదయానికి హత్తుకొని శీల నిర్మాణం గావించే జ్ఞానం. ఇది అధిక శాతం బడుల్లో కొరవడుతోంది. గ్రేడుల పరుగులో మరుగున పడుతోంది. వేల పాఠశాలలు, మధ్యాహ్న భోజనాలు, పైవారు మెచ్చే అంతర్జాల లెక్కలతోనూ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇంటిని మించిన వికాస కేంద్రం లేదు. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులను మించిన వ్యక్తిత్వ వికాస నిపుణులు లేరు. ఇళ్ళు, విద్యాలయాల్లో ఈ సరస్వతీ శక్తి పరిడవిల్లాలి. ర రమాశక్తి. ప్రకృతిని ప్రేమించటం ద్వారా, ఆ ప్రకృతిని కాపాడుకోవటం ద్వారానే సంయమనం, సుహృద్భావ భావనలు వెల్లివిరుస్తాయి. మన జిల్లా ప్రకృతి రమణీయతకు చిరునామా. ఎక్కడికక్కడ ఈ విలాసాన్ని చెరిపేసుకునే చేష్టలు విస్తరిస్తున్నాయి. స్వచ్ఛత లోపించి ప్లాస్టిక్నే సౌకర్యంగా అలవాటు పడుతున్నాం. టన్నుల కొద్దీ చెత్తను చూస్తూ భరిస్తూ బ్రతికేస్తున్నాం. పచ్చని పరిసరాలను మట్టుబెట్టే ప్రతి చర్యలను సమూలంగా వదిలించుకునే శక్తి అలవడాలి. సంఘటిత శక్తిగా నేలకు మనకు మనమే రక్షణ కావాలి. అందుకు ఇంకుడు గుంతలతో భూగర్భ జలాల వృద్ధి, మొక్కల పెంపకంతో పర్యావరణ ప్రకృతి హితోధికం కావాలి. అదండి ఆయుధధారిణి అభయప్రదాయిని కథ. చూసారా ఎంత సందేశాత్మకంగా కూడుందో, ఎంత ఆసక్తికరంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహా సూచన అందించటం. అందిస్తారు కదా.